నా పేరు సందల లింగము. రా తెలంగాణ రాష్ట్ర కమిటీలో పెరిక కమిటీ దాంట్లో మన కోశాధికారిగా నన్ను రాష్ట్ర కమిటీ నిర్ణయించడం జరిగినది. దాని ఏదైతే నిర్ణయించడం జరిగినదో దాన్ని మీ మీడియా ద్వారా రాష్ట్ర ప్రజలకు, మా కులస్తులంద మా కుల ప్రజలకు అందరికీ తెలియపరుస్తున్నాను.
పెరకకుల
ఈ నూతన కమిటీలో గౌరవ అధ్యక్షులుగా మద్ద లింగయ్య గారు, మా అధ్యక్షులుగా పెరక సంఘ అధ్యక్షులుగా గట్క విజయ్ గారు, అలాగే మన ఆర్గనైజింగ్ సెక్రటరీగా శంకర్ ఆనంద్ గారిని నియమిస్తూ కమిటీ అనేది కొత్తగా రేపు రెండవ తారీఖు రోజు హైదరాబాదులో ప్రమాణ స్వీకార కార్యక్రమం ఉన్నది.
రెండో తారీఖు ప్రమాణ
పెరక సంఘ పెరక భవన్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము.
కుల సభ్యులందరూ విజయం విజయం
కుల సభ్యులందరికీ మీ మీడియా ద్వారా తెలియాలని చెప్పేసి అని ఈ ప్రెస్ మీట్ అనేది నిర్ణయించడం జరిగినది. ప్రతి కుల సభ్యులు ఈ ప్రమాణ స్వీకారానికి హాజరు అవ్వాలని చెప్పేసి అని కోశాధ కోశాధికారిగా నా మనవి చేసుకుంటున్నా.
జిల్లా
నిజామాబాద్ జిల్లా నుండి నన్ను ఆర్ కోశాధికారిగా రాష్ట్ర సంఘము నిర్ణయించడం జరిగినది. ఆ రాష్ట్ర సంఘానికి కృతజ్ఞతగా మీ మీడియా ద్వారా ఈ పెరక సంఘం నుంచి తెలియపరుస్తున్నాము. మాకు అవకాశం ఇచ్చినందుకు రాష్ట్ర కమిటీకి కృతజ్ఞత తెలియపరుస్తున్నా.
తెలుస్తుంది.
గారు, మహిళా కార్యదర్శి శ్రీమతి కుంచాల వరలక్ష్మి గారిని రాష్ట్ర సంఘము వీళ్ళను ఎన్నిక చేసింది. దీనికి గాను నిజామాబాద్ పట్టణం నుంచి మేము చాలా గర్విస్తున్నాము. రాష్ట్ర కుల సంఘానికి శ్రీ సందెల లింగం గారు ఎనలేని సేవలు చేసినారు కాబట్టి మాకు జిల్లా జిల్లా నిజామాబాద్ జిల్లాకు కోశాధికారిగా ప్రాతినిధ్యం వహిస్తున్నాడు.
జిల్లా.
ఆయనకు పట్టణ సంఘం నుండి జిల్లా సంఘం తరపు నుంచి ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇట్లాగే ఎన్నో పదవులు అలంకరించి ముందుకు పోవాలని సందగ్ల లింగం గారికి మా సంఘం తరపు నుంచి అభి మీడియా తరపు నుంచి అభినందనలు తెలుపుతున్నాను.
మీ మీడియా ద్వారా.
పెరుక రాష్ట్ర పెరక కుల సంఘానికి ప్రెస్ మీట్ ప్రెస్ ద్వారా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము. ధన్యవాదం. జై జై.